Welcome to Gully recipes. Gully రెసిపీస్లో next వచ్చే రెసిపీ జామాకులతో తయారు చేసుకోవడమే. జామాకులతో టీ చేసుకొని తాగడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ముఖ్యంగా షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ కంట్రోల్లో ఉపయోగపడుతుంది. అలాగే బరువు తగ్గడంలో ఉపయోగపడుతుంది. జీర్ణ సమస్యలు ఏమైనా ఉన్నా కూడా దాంట్లో ఎంతో మెరుగ్గా ఉపయోగపడుతుంది. అలాగే ముఖ్యమైనది నోటి దుర్వాసన కూడా రాకుండా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. చేసుకోవడం చాలా సింపుల్, కానీ ఒక్కసారి మీరు టీ ఈ జామాకులతో టీ తాగడం స్టార్ట్ చేశారంటే ఎగ్జాక్ట్గా 4 to 5 days తాగితే మీరు టీ కానీ కాఫీ కానీ ఏవైతే ఇప్పుడు హానికరమైన కెమికల్స్ యూజ్ చేసి లేదా టేస్ట్ కోసం టేస్టింగ్ పౌడర్స్ యూజ్ చేసి టీ చేస్తున్నారో వాటిని మీరు ఖచ్చితంగా అవాయిడ్ చేస్తారు. రండి, జామాకులతో తయారు చేయడం ఎలానో చూద్దాం. మనకి 2 కప్పుల టీ కోసం ఇలాంటి ఆకులు ఒక 6 నుంచి 8 మధ్యలో ఉండాలి. బాగా ముదరద్దు, అలాగనే లేతగా కూడా ఉండద్దు. ఇలా తెంపేటప్పుడు చాలా జాగ్రత్తగా తెంచుకోండి, ఎందుకంటే ఆకుల వెనకాల ఇలా బూజు పట్టుకుని ఉంటుంది కాబట్టి ఒకసారి తెచ్చుకున్నాక వాటిని ఒకసారి క్లీన్ చేసుకోవాలి. ఓకే, 1 గ్లాస్ వాటర్ చిన్న చిన్న ముక్కలుగా తుంచుకోవాలి. తుంచేసుకొని ఈ ముక్కలన్నింటినీ వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ఏమైతుందంటే ఆకుల యొక్క కలర్ మారిపోతుంది. అవి మారిపోయిన తర్వాత అందులో ఉండే ఏదైతే ఆకుల యొక్క ఉంటుందో అదంతా వాటర్లోకి వచ్చేస్తుంది. అలా వచ్చిన తరువాత ఏం చేయాలో చెప్తాను. ఇలా ఆకులు పూర్తిగా ఇగో ఇలా వాటి యొక్క రంగుని కోల్పోతుంది. ఇంకా కొంచెం వాటిని వాటర్లో మరిగించాలి. ఇలా నీళ్ళు కూడా రంగు మారేంతగా బాయిల్ చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో షుగర్ వేసుకోవద్దు, బెల్లం లేదా హనీ వేసుకోవాలి. హనీ అయిందనుకోండి, గ్లాస్లో పోసాక కొంచెం గ్లాస్లో వేసుకొని బాయిల్ కలిపేసుకొని తాగితే సరిపోతుంది. బెల్లం అయిందనుకోండి, ఒక చిన్న బెల్లం ముక్క మీ రుచికి తగ్గట్టుగా, కొంచెం ఎక్కువ తీపి కావాలనుకుంటే ఎక్కువ వేసుకొని, తక్కువ కావాలనుకుంటే తక్కువ, బెల్లం మాత్రమే వేసుకోవాలి, లేదా హనీ, రెండింటిలో ఏదో ఒకటి మాత్రమే వేసుకోవాలి. షుగర్ ఎట్టి పరిస్థితుల్లో వేసుకోకూడదు. ఇలా కరిగిపోతుంది మొత్తం బెల్లం. చూసారా నీటి యొక్క రంగు ఎలా మారిపోయింది, ఆకుల యొక్క రంగు కూడా.
రైట్, సూపర్, చాలా బాగుంది.